Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తికి చేరుకున్న సిఐటియు జాతీయ మహాసభల జీపు జాత. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. జాతీయ మహాసభల విజయవంతం చేయాలని అనంతపురం సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జీపు యాత్ర ఈరోజు అనంతపురంలో బయలుదేరి సాయంత్రం గుత్తి పట్టణానికి చేరుకోవడం జరిగింది. ఈ యాత్రలో సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నాగేంద్ర నాయుడు, మండల రామాంజనేయులు రావడం జరిగింది. ఈ సందర్భంగా గుత్తి సిఐటియు నాయకులు ఘనంగా స్వాగతం పలికి గాంధీ సర్కిల్ నందు మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ కార్మికుల చట్టాలను, కార్మికుల హక్కులను నెరవేర్చడం చేస్తుందని, ఈ జాతీయ మహాసభలో కార్మికుల సమస్యలపై చర్చించి దేశవ్యాప్త ఆందోళనకు సిద్ధమవుతామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి సి రమేష్, గుత్తి నాయకులు మల్లేష్, రేణుక, మల్లికార్జున, సూరి, మురళి, నాయకులు నవీన్ యాదవ్, బాలు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఉదయం అనంతపురంలో బయలుదేరి ఈ రోజు సాయంత్రం మన పట్టణానికి చేరుకోవడం జరిగింది. ఈ యాత్రలో వస్తున్న సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేంద్ర గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు ఆర్కి, అదేవిధంగా వాళ్ళందరికీ గుత్తి సిఐటి తరఫున ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వేస్తున్నాము. ఈ రోజు ఏదైతే సిఐటి జాతీయ మహాసభలు
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సిఐటియు జిల్లా నాయకులు కమిటీ రమేష్ గారు, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కమిటీ నాగేంద్ర కుమార్ గారు, ఇక్కడికి హాజరైనటువంటి మున్సిపల్ యూనియన్ నాయకులు, హమాలీలు, ఐద్వా నాయకురాలు రేణుకమ్మ గారికి అందరికీ పేరు పేరున సిఐటియు జిల్లా కమిటీ తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, సిఐటియు పద్దెనిమిదవ అఖిల భారత మహాసభలు జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం పది గంటలకు అనంతపురం నగరంలో బయలుదేరడం జరిగింది. ఈ రోజు రేపు ఈ ముప్పై మూడు మండలాలు, అనంతపురం జిల్లాలోని ముప్పై మూడు మండలాలు తిరిగి ప్రజలను, కర్షకులను, కార్మికులను చైతన్యవంతం చేసి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నుంచి జనవరి నాలుగో తారీఖు వరకు.